హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీ ఊర్లో అయితే 20 రూపాయలకి ఇన్ని పునుగులు వస్తాయి చెప్పండి. ఇక్కడైతే ఇది 30 రూపాయలకి ఇన్ని. నంచుకొని తినడానికి వచ్చేసి చట్నీ, పచ్చిమిరకాయల చట్నీ. అంటే ఇది spicy spicy, more than స్పైసీగా ఉంటుంది. ఇది భయంకరమైన మంట. అల్లం చట్నీ ప్లస్ పచ్చిమిరకాయల చట్నీ కలిపి ఉంటుంది అనమాట. 30 రూపాయలకి ఇన్ని పునుగులు వేస్తే గ్రేటే కదా. మీ ఊర్లో అయితే ఎన్ని వస్తాయో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వావ్. పర్లేదు, బాగానే ఉంది. నువ్వు కూడా ట్రై చేయి మరి. సూపర్. మీ ఊర్లో అయితే 30 రూపాయలకి ఎన్ని పునుగులు వస్తాయి కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఎన్ని వచ్చినా చూడండి. అంటే తినేసి ఇంకా చూడంగానే ముందు ఆత్రంగా మూడు నాలుగు తినేసి ఇంకా సాయంత్రం పూట చల్ల చల్లగా నాలుగింటప్పుడు ఇట్లాంటి బజ్జీలు పునుగులు చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి కదా ఆ క్లైమేట్కి, ఆ వాతావరణానికి. ఇది నువ్వు కూడా టేస్ట్ ఇది. నువ్వు కూడా టేస్ట్ చేసి చెప్పు. జలుబు దగ్గు బాగుండేసి గొంతు కూడా పెద్ద గొంతు ఏం రావట్లా. పర్లేదా? అబ్బో, it's more than స్పైసీగా ఉంది మరి, భలే మంట పుడుతున్నాయి. కుట్టిని తీసుకోమను. కుట్టి.
కుట్టిని తెచ్చుకుని.
అబ్బో, సూపర్ టేస్ట్ కానీ బట్ మంట మాత్రం భయంకరంగా ఉంది. వద్దు. మంట మాత్రం. నాకు ఈరోజే తెలిసింది 30 రూపాయలకి అంటే డైలీ పోయి తెచ్చుకుంటా ఇక్కడ నుండి. అదే మమ్మీ డాడీ వాళ్ళు కూడా కొద్దిగా ఇవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, ఇంకోసారి లుక్ అండి. చల్ల చల్లని సాయంత్రం నాలుగింటప్పుడు, 4-5 అప్పుడు. అంటే గొంతు బాగా రావట్లేదులే, కొంచెం మీరు అర్థం చేసుకోండి. 4-5 అప్పుడు చల్లదనం పాలు స్టార్ట్ అయింది కదా, అప్పుడు తెచ్చినాయి అనమాట. ఇక్కడే మన దగ్గరే. 30 రూపీస్ కిందంటే ఎక్కువే. మనకి టౌన్లో మహా అయితే 10 రూపీస్కి నాలుగు ఇస్తారేమో నాకు తెలిసి. కొంచెం బెటర్ కదా విలేజ్లో. It's more than spicy. Okay, video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. మరిన్ని వీడియోస్ మీకు చేస్తూ ఉంటా. బాయ్.